కాశీఖండం 49వ అధ్యాయంలో 96 శ్లోకాలు ఉన్నాయి. ఈ 96 శ్లోకాలలో మనము నిన్న ద్రౌపదాదిత్యుని గురించి చెప్పుకున్నాము. ఈరోజు మనము మయూకాదిత్యుని గురించి చెప్పుకుంటున్నాం. మంగళగౌరి దగ్గర మయూకాదిత్యుడు అనగా మనకి కాశీక్షేత్రంలో ఈ యొక్క కాశీక్షేత్రానికి మేరు పర్వతం నుంచి వచ్చినటువంటి సూర్యనారాయణుడు కాశీక్షేత్రంలో దివోదాసుని కానీ ధర్మభ్రష్టము గావించలేక కాశీక్షేత్ర సన్యాసము పుచ్చుకున్నాడు. అలా కాశీక్షేత్ర సన్యాసము పుచ్చుకున్నటువంటి ఆ యొక్క సూర్యనారాయణుడు కాశీలో ఆయన పలు ప్రదేశాలలో తపస్సు చేసుకున్నాడు. నేను స్వామి కార్యము చేయలేదు కాబట్టి. అందులో మనం ఆ భాగంగా చెప్పుకున్నాం. లోలార్క ఆదిత్యుడు ఒక దక్షిణ దిక్కుగా చెప్పుకున్నాం. అలాగే ఉత్తర దిక్కున ఉత్తరార్క ఆదిత్యుని చెప్పుకున్నాం. అలాగే పశ్చిమ దిక్కున సాంబాదిత్యుని చెప్పుకున్నాం. మళ్ళా విశ్వనాథుని గుడి దగ్గర అన్నపూర్ణామాత యొక్క కుడి చేయగా ద్రౌపదాదిత్యుడిని చెప్పుకున్నాం. ఇప్పుడు మనము మంగళగౌరిలో ఉన్నటువంటి మంగళములు ఇవ్వగలిగినటువంటి అన్ని మంగళములకు అధిపతి అయినటువంటి ఆ యొక్క ఆదిత్యుణ్ణి మయూకాదిత్యుని గురించి చెప్పుకుంటాం. మనకి 4 ఆదిత్యుల కన్నా ఈ మయూకాదిత్యుని మహిమ చాలా గొప్పది. అది చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మనం మయూకాదిత్యుని వృత్తాంతమును తెలుసుకుందాము. పూర్వము సూర్యనారాయణుడు ఈ కాశీక్షేత్రమందు పంచగంగా తీర్థము వద్ద ఒక శివలింగమును ప్రతిష్ఠించి మరియు ఒక అమ్మవారిని కూడా ప్రతిష్ఠించి ఘోరాతి ఘోరంగా తపస్సు చేశాడు. మనం చెప్పుకున్న 4 ప్రదేశాల్లో ఆయన శివలింగాన్ని మాత్రమే పెట్టాడు. కానీ ఈ యొక్క ప్రదేశంలో ఆయన ఒక అమ్మవారిని కూడా ప్రతిష్ఠించాడు. అంటే ఒక అమ్మవారిని ప్రతిష్ఠించాడు, ఒక పెద్ద శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆయన ఘోరాతి ఘోరంగా తపస్సు చేస్తున్నాడు. సూర్యనారాయణుడు తపస్సు ఎలా చేశాడంటే 1,00,000 దివ్య సంవత్సరములు చేశాడు. ఎన్ని సంవత్సరాలు చేశాడు? 1,00,000 దివ్య సంవత్సరములు పార్వతీ సమేత చంద్రశేఖరుని గురించి భయంకరమైనటువంటి ఘోర తపస్సు చేశాడు. చూడండి, 1,00,000 అంటే భగవంతుని కాలంతో 1,00,000 దివ్య సంవత్సరం. సూర్యనారాయణుని యొక్క 1,00,000 దివ్య సంవత్సరములకు మున్లోకాలు దహింపబడుతున్నాయట. మనం మొన్న ఒక 3 నెలలు ఎండలు బీభత్సంగా ఉంటేనే మనం భరించలేకపోయాం ఇక్కడ. ఇంకా ఆయన 1,00,000 దివ్య సంవత్సరములు ఘోరాతి ఘోరంగా కఠినముగా తపస్సు చేస్తుంటే, అంటే మనం కూడా భీష్మించి కూర్చుంటే మన దగ్గర సెగలు వస్తుంటాయి. అంటే కోపంగా ఎవరి దగ్గరికైనా పోయి కూర్చుంటారా మీరు? అలా కూర్చోలేము. ఎందుకంటే మనం కోపంగా ఉన్నాడు ఏదో ఒకటి అంటాడు, లేదా తనే తంతాడు అని. అంటే ఈ సూర్యనారాయణుడి 1,00,000 దివ్య సంవత్సరములకి ఆయన తేజస్సుతో మున్లోకాలు దహింపబడుతున్నాయట. పాతాళలోకము నుండి స్వర్గలోకము వరకు సమస్త లోకాలు వేడిని సహించలేక అయ్యో వేడి, మనం మొన్నెట్లా అనుకున్నాం, బగబగ బగబగ అనుకున్నాం కదా, అలా అయినదనమాట. సూర్యనారాయణుడు 1,00,000 దివ్య సంవత్సరముల తపస్సుకు భీతులైనటువంటి దేవతలట ఆకాశ మార్గమున విమాన ప్రయాణం చేయడం కూడా మానేశారట. అంటే చూడండి, మనమంటే మనుషుల మీద మాడిపోతాం, ఆ దేవతలు సైతం అంటే ఆ వేడిని తట్టుకోలేక వాళ్ళు కూడా ఆకాశ మార్గాన విమానంలో, దివ్య విమానంలో వెళ్ళేవాళ్ళు కూడా ఆగిపోయారట. అంత తేజస్సుగా ఆయన తపశక్తి అలా ఉంది. అంటే సూర్యనారాయణ తపోగ్ని జ్వాలలు ముల్లోకాలను చరాచర ప్రపంచమును కంపింపచేస్తున్నాయి. అంటే వేడి గాలులు మనకు కూడా చూడండి, ఇక్కడ కాశీలో మీరు ఏప్రిల్, మే, జూన్ చూసారనుకోండి, రాత్రి 2 గంటల వరకు సెగగాలులు కొడుతుంటాడు. మళ్ళీ 3 గంటలకే వచ్చేస్తాడు సూర్యనారాయణుడు. ఇప్పుడు మాత్రం 10 గంటల దాకా రాడు చలికాలం, అప్పుడు మాత్రం తెల్లవారుజామున 3 గంటలకే వచ్చి కూర్చుంటాడు. సమస్త లోకాలు భయభ్రాంతులై భగవంతుడైనటువంటి విశ్వనాథుడి వైపు చూస్తున్నారట. అయ్యో మేము ఆయన వేడి తట్టుకోలేకపోతున్నాం, నీ యొక్క కొరకు తపస్సు చేస్తున్నాడు, నీ వెళితే తప్ప ఆ తపస్సుకి ఫలితం దొరకదు, కాబట్టి మేము తట్టుకోలేకున్నాం ఇక్కడ అంటున్నాడు. జగత్సాక్షమైనటువంటి జగత్తుకు ఆత్మ అయినటువంటి సూర్యుడు మండిపోవడంతో ప్రాణాలన్నీ, అందరి యొక్క ప్రాణాలు విలవిలలాడుతున్నాయి. ఎందుకంటే మనకి కూడా చూడండి, ఇప్పుడైతే ఈ చలికాలము అందరు మిద్దెల మీదకో లేకపోతే ఎక్కడ ఎక్కడ ఎండ కనపడుతుందో అక్కడ వెళ్ళి కూర్చుంటాం మనం. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు మనకి 4 నెలలు సూర్యుడు ఎక్కడ కనబడతాడా అని చూస్తూ ఉంటాము, కాసేపు ఎండలో నిలబడదామని ఉంటాం. అంటే ఇలాంటి సూర్యనారాయణుడు అందరికీ ప్రాణం ఆయన, ఎందుకంటే అన్నదాత అన్నిటికీ ఆయన. అటువంటి ఆయన ఈ విధంగా బగబగా మండేటప్పటికీ దేవతలందరూ అల్లకల్లోలమైపోతున్నారు. ఇక మానవుల పరిస్థితి చెప్పండి ఎలా ఉందో. లోక కళ్యాణార్థం లోకహితము కోరి సర్వ ప్రాణుల రక్షణ కొరకు విశ్వేశ్వరుడు ఇక రాక తప్పలేదు. ఇక వెళుదామనుకున్నాడు. ఆయన సాక్షాత్తు పార్వతీమాత సమేతుడై ఈ యొక్క సూర్యనారాయణుడు తపస్సు చేస్తున్నటువంటి ప్రదేశానికి వచ్చి ఆ యొక్క సూర్యనారాయణ్ణి 3 సార్లు పిలిచే ప్రయత్నము చేశాడట. ఈ 3 సార్లు పిలిచే ప్రయత్నం చేసినప్పటికీ సాక్షాత్ విశ్వనాథుడు అయినప్పటికీ ఆయన వినలేదట. అంత ఘోరంగా తపస్సు చేస్తున్నాడు. మనం కూడా చూడండి, చక్కటి మంచి పిల్లలు, బాగా చదువుకునే పిల్లలు చాలా మంచిగా బుద్ధిని పెట్టి చదువుతున్నారు అనుకోండి, వాళ్ళ అమ్మ ఇదిగో రా టిఫిన్ చేయనా కానీ వాళ్ళు రారనమాట, వినపడదు. అంటే వాళ్ళు అంత ఇదిగా దానిలో నిమగ్నమై ఉంటారని. అంటే ఈ విధంగా ఆయన ఈశ్వరుడి కోసము నిమగ్నమై ఉన్నాడు. అటువంటి సందర్భంలో విశ్వనాథుడు కట్టెవలే నిశ్చలముగా ఉన్నటువంటి ఈ ఆదిత్యుని తన అమృత హస్తాలతో తాకాడట. అంటే ఇంకా అలా తాకి కుదిపాడు. ఓ సూర్యనారాయణ, ఇక లే, 3 సార్లు పిలిచినా పలకలేదు కాబట్టి ఈశ్వరుని యొక్క అమృత హస్తాలతో అలా తాకాడు. మనల్ని కూడా తాకాడని భ్రాంతి పొందుతాం.
ఆ క్షణము భాస్కరుడు అంటే ఆ సమయమున ఈ యొక్క సూర్యనారాయణుడు హిమస్వరూపముగా మారి, అంటే ఆయన చల్లటి ఐసు ముద్ద అయిపోయాడట. చల్లటి ఐసు ముద్దపై సమస్త విశ్వానికి ఆహ్లాదకరమైనటువంటి ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించాడట. మనకు కూడా చూడండి, వాన వచ్చే సమయంలో ఎంతో ఆనందమైనటువంటి అనిపిస్తుంది, నెమలి నాట్యం చేస్తుంది. అటువంటి వాతావరణం ఏర్పడిపోయింది. నాటి నుండి నేటి వరకు ఆ యొక్క ఆదిత్యుని వద్దట ఇప్పటి వరకు కూడా మీరు వెళ్ళి కానీ మయూకాదిత్యుని కానీ చూసినట్లయితే నీటి బిందువులు వస్తూ ఉంటాయి. అంటే మనము డీప్ ఫ్రిడ్జ్లో ఒక యాపిల్ పెట్టామనుకోండి, అది మీరు తీసి బయట పెట్టినప్పుడు మీరు ఒక అరగంట అలా ఉందనుకోండి, దాని మీద అంతా నీటి బిందువులు ఏర్పడుతూ ఉంటాయి. అంటే ఆ చల్లదనము బయటికి వస్తుంటుంది. అదేవిధంగా ఇప్పటికీ ఉంటాడు ఈ యొక్క మయూకాదిత్యుడు. అంటే ఆనాడు ఈశ్వరుడి యొక్క స్పర్శ ఇప్పటికీ ఆ అనుభూతితోనే ఉన్నాడట ఆయన. అంటే ఏ విధంగా అయితే రామచంద్ర ప్రభువు హనుమంతుడిని ఆలింగనం చేసుకున్నాడు ఈ యొక్క సీతమ్మ జాడ చెప్పినప్పుడు, అప్పుడు హనుమ అనుకున్నాట, నేను ఇంకొకరిని కానీ తాకినట్లయితే రాముడి స్పర్శ నాకు రెండోది అయిపోతుంది, కాబట్టి అందుకే ఇక నేను ఎవరిని పెళ్లి చేసుకోను, నేను ఎవరిని తాకను అంటే అటువంటిది అనమాట. అంటే ఈ యొక్క సూర్యనారాయణుడు అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ హిమములో నుంచి కరుగుతూనే ఉన్నాడు. అంటే ఆయనకి ఇప్పుడు మనం చెప్పుకున్నాం, అప్పటి నుంచి ఇప్పటి వరకు నీటి బిందువులు వస్తున్నాయి. ఆ నీటి బిందువులు ఒక నదిగా మారాయట. ఆ నదియే కిరణా నది. అంటే ఆ నది పేరేమిటి? కిరణా నది. అంటే ఈశ్వరుడి యొక్క కిరణముల ద్వారా వచ్చినటువంటి నది కిరణా నది. ఆ నది జగత్పితులైనటువంటి ఆది దంపతుల దర్శనముతో ఈ యొక్క ఆదిత్యుడు 64 నామములు కలిగిన చతుషష్టి అష్టకమని ఒక అష్టకమని ఈశ్వరుడి మీద స్తుతించడం మొదలుపెట్టాడు. ఎందుకంటే సూర్యనారాయణుడు కదా, ఆ 64 నామాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ అష్టకము కానీ మీకు కావాలనుకుంటే మీరు కాశీఖండం పుస్తకంలో దొరుకుతుంది. అంటే ఒక్కసారి ఈ నామాలు చెప్తాను, మీరు కూడా పలికే ప్రయత్నము చేయండి.